ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. శివారాధన వల్ల కలిగే లాభాలు ఏంటి అని అంటే, ఆయనను ఆరాధించడం వల్ల మనకు కలిగే మొట్టమొదటి లాభం ఏమిటంటే జ్ఞానం, ప్రశాంతత. ఇలా జ్ఞానం కలిగిన తర్వాత మన జీవితాన్ని ఎలా మనం చక్కబెట్టుకోవాలో, ఎలా మనం దాన్ని సరిదిద్దుకోవాలో కలిగిన ఈ జ్ఞానం వల్ల, మనం చేసే పనుల వల్ల, ఆ పనుల వల్ల మనకు కలిగే ధనం వల్ల, ఆ ధనం మనకు సరిపడేంత ఉన్నప్పుడు మనం ఇక ఆందోళనలు, బాధలు లాంటివి పడం. కాబట్టి ముందుగా ధనం ప్రాప్తించింది అని అర్థం చేసుకోవచ్చు. ఇలా ధనలాభము, అలా ధనం కలగడం వల్ల, ఆ ధనం వల్ల మనం ఏవైనా మనకు కుటుంబానికి సరిపడిన తర్వాత ఇతరులకు ఏదైనా సహాయం చేయటం వల్ల మరింత పుణ్యాన్ని ఆర్జించవచ్చు. ఆ పుణ్యంలో ఆ పరమేశ్వరుడే నాకు ఈ జ్ఞానాన్ని ప్రసాదించాడు, ఈ జ్ఞానం ద్వారానే నాకు ఇవన్నీ లభించాయి అనే ఒక భావన వలన మరింత ఎక్కువగా మనకు పుణ్యం కలుగుతుందన్నమాట. అలా మనం ఈ పరమేశ్వరుణ్ణి ప్రార్థించటం వల్ల, ఈ శివారాధన చేయటం వల్ల, ఈ కార్తీక మాసమనే కాకుండా ఈ కార్తీక మాసంలో మొదలుపెట్టి మనం ఇక్కడి నుంచి మన జీవితమంతా కార్తీక మాసంలాగా మార్చుకుంటే ఆ శివారాధనలో మన జీవితం ఎంతో లాభదాయకంగానే ఉంటుంది, కానీ నష్టపోయేదంటూ ఏమీ ఉండదు. ఓం నమ శివాయ.